పార్లమెంట్ ఎన్నికల్లో సీజ్ చేసిన మద్యంను వికారాబాద్ జిల్లా తాండూర్ ఎక్సైజ్ శాఖ గురువారం ధ్వంసం చేసింది. తేదీ 9/1/2024 నుండి 7/5/2024 వరకు పట్టుబడ్డ మద్యాన్ని ఏఈఎస్ ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ గంగాధర్, ఎస్ఐలు, ఎక్సైజ్ శాఖ కానిస్టేబుళ్ల సమక్షంలో చట్టవిరుద్ధంగా నిల్వ ఉంచబడిన జాగిరి నల్లబెల్లం 188 కేజీలు, ఐడి లిక్కర్ నాటుసారా 96 లీటర్లు, బీర్లు 7 లీటర్లు, ఐఎంఎల్ 49 లీటర్లను గుర్తించి ధ్వంసం చేశారు.
అది గ్యాస్ మీద పేలుతాయి రా.
గ్యాస్ బాగుంది అట్లా ఇంకా అన్ని దుకాణాలకు అవసరం లేదు.
కళ్ళలో తీసుకుంటారు అంతే.
బీర్ ఆహా, ఇవే రీసైకిల్ చేసి బీర్ నింపుతారు మళ్ళీ.
సీసాలు చేతుల చేతుల
బీర్ కంపెనీలు కొత్తగా తీస్తారు అన్ని. ఇంతకుముందు ఏమో ఇవి క్లీన్ చేసి ఇప్పుడు అన్ని కొత్తగా తీస్తున్నారు.
పగిలినా అంతా పోతుంది చెయ్యి. మరి ఇదే కావాలా మరి? ఒక్కరు పోయి ఓపెనర్ చేస్తే అయిపోయింది కదా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.